యాప్ ల పేరుతో ఉపాధ్యాయులపై రాష్ట్ర ప్రభుత్వం నానాటికి పనిభారం పెంచుతోందని UTF నేతలు ఆరోపించారు. బోధనేతర విధుల నుంచి ఉపాధ్యాయులకు విముక్తి కల్పించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా ఆర్థిక పరమైన సమస్యలను వెంటనే పరిష్కరించాలని కోరారు. విద్యారంగ సమస్యల పరిష్కారం కోరుతూ గుంటూరులోని శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో ఈ నెల 25వ తేదీ రణభేరి పేరుతో బహిరంగ సభను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్లను మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు, UTF రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కెఎస్ ప్రసాద్, అధ్యక్షుడు ఎన్ వెంకటేశ్వర్లు, జిల్లా నాయకులు హనుమంతరావు, కళాధర్ తదితరులు మంగళవారం విడుదల చేశారు. కూటమి ప్రభుత్వంలో విద్యారంగం అధోగతి పాలు అవుతుందని ఆరోపించారు. ఈ నేపథ్యంలో గుంటూరులో తలపెట్టిన రణభేరి కార్యక్రమంలో ఉపాధ్యాయులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
6 నుంచి 7 వేల మంది ఉపాధ్యాయులు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి కూడా ఈ బహిరంగ సభకి హాజరు కాబోతున్నారు.
రాష్ట్రం రెండు భాగాలుగా విడిపోయిన తర్వాత గత 10 సంవత్సరాల కాలంలో విద్యారంగంలో చోటు చేసుకుంటున్నటువంటి సమస్యలు కానీ సంస్కరణలు కానీ చూస్తూ ఉంటే ప్రభుత్వ విద్యారంగం అధోగతి వైపుకు పోతున్నటువంటి సందర్భమే కనపడతా ఉంది. ప్రభుత్వాలు విద్యారంగాన్ని అభివృద్ధి చేయడం కోసం మేము ఫలానా సంస్కరణలు చేస్తూ ఉన్నాం, మార్పులు చేస్తూ ఉన్నాం అని పదే పదే ప్రకటించుకుంటున్నా లేదా ప్రచారం చేసుకుంటున్నా వాస్తవంలో ప్రభుత్వ విద్యారంగం తిరోగమనంలోకి పోతూ ఉంది. రాష్ట్రం విడిపోయే నాటికి 40% మంది పిల్లలు మాత్రమే ఉన్నటువంటి నేపథ్యం. కానీ ఈ 10 ఏళ్ల కాలంలో ఈ రోజున ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లల కంటే ప్రైవేటు పాఠశాలల్లో పిల్లలే ఎక్కువ మంది చదువుతూ ఉన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులు ఎంతమంది ఉన్నారనేటువంటి లెక్కలు కూడా రాష్ట్ర ప్రభుత్వాలు బయట పెట్టకుండా దాచుకుంటున్నటువంటి నేపథ్యం. తొలిసారిగా 30 లక్షల లోపుకి ఈ రాష్ట్ర ప్రభుత్వ విద్యారంగంలో ఉన్నటువంటి విద్యార్థుల సంఖ్య పడిపోయిందంటే పాలకుల ప్రభుత్వం జాతీయ నూతన విద్యా విధానం అనేటువంటిది పట్టుకొచ్చింది 2020లో. ఆ జాతీయ నూతన విద్యా విధానం 2020ని అమలు చేస్తున్నామన్న వంకతోటి పాఠశాల విద్యారంగంలో చేస్తున్నటువంటి సంస్కరణల వల్ల మొత్తం ప్రాథమిక విద్యారంగం అంతా కూడా నిర్వీర్యమైపోతా ఉంది. రాష్ట్రంలో ఉన్నటువంటి 35,000 ప్రైమరీ స్కూళ్ళల్లో దాదాపు మూడవ వంతు స్కూళ్ళల్లో సింగిల్ టీచర్ మాత్రమే ఉన్నాడు. సింగిల్ టీచర్ ఉన్నటువంటి స్కూళ్ళల్లో ఎక్కడా కూడా 15కు లోపే ఉన్నారు తప్ప 15కు మించి ఎక్కడా కూడా పిల్లలు లేనటువంటి పరిస్థితి.
ప్రభుత్వ పాఠశాలల్లో నిరుపేదలైన పిల్లలు చదువుతున్నారు. అణచివేతకు గురైన వర్గాల పిల్లలే 90% చదువుతున్నారు. కానీ ఈ పాఠశాలల్లో ఆ పిల్లలకి ఒక నాణ్యమైన విద్య అందించాలంటే ఈ బోధనేతర పనులు చాలా ఇబ్బందికరంగా తయారయ్యాయి. గత ప్రభుత్వం 6 రకాల పాఠశాలలు ఏర్పాటు చేసింది. ఈ ప్రభుత్వం 9 రకాల పాఠశాలలు ఏర్పాటు చేసింది. నష్టపోతున్నది పేద విద్యార్థులు మాత్రమే. అందుకని ఈ అంశాన్ని చర్చించాల్సినటువంటి అవసరం ఉంది. వాస్తవంగా లోకేష్ గారు చాలా ఆశాభావంతో ఉన్నాడు. నిన్న ఆయన శాసనసభలో శాసన మండలిలో మాట్లాడుతా ప్రభుత్వ పాఠశాలలన్నీ కూడా సీట్లు నో వేకెన్సీ సీట్లు బోర్డులు పెడతామని చెప్తున్నాడు. కానీ ఆయనకి వాస్తవ పరిస్థితులు తెలియట్లేదు. లోకేష్ గారికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి మీరు అధికారుల్ని పరిగణనలోకి తీసుకోవద్దు, నష్టపోతారు. మీరు ఉపాధ్యాయ సంఘాలను విశ్వాసంలోకి తీసుకోండి, వాళ్ళతో చర్చించండి.